హాయ్, హలో, నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మైదుకూరులో రోడ్డు ప్రమాదం, ఇద్దరికి గాయాలు. రాయలసీమ సమస్యలపై దృష్టి పెట్టండి, కాంగ్రెస్ నేత తులసిరెడ్డి. ఇడుపులపాయ ఆర్కే వ్యాలీలో పైథాన్ వర్క్ షాప్. ఇనగలూరులో అదుపు తప్పి టిప్పర్ బోల్తా. మునిపల్లి మండలంలో రోడ్డు మరమ్మతు చేపట్టండి, కలెక్టర్కి వినతి పత్రం అందించిన తీన్మార్ మల్లన్న టీం. ఎమ్మార్పీఎస్ విజయోత్సవ ర్యాలీ, మందకృష్ణ మాదిగకు పాలాభిషేకం. జహీరాబాద్లో చోరీ కేసులో నిందితుడు అరెస్ట్. వాంపల్లె చెరువులో ఎమ్మెల్యే అనుచరులమంటూ యథేచ్ఛగా మట్టి అక్రమ తవ్వకాలు. Telangana seed process corporation chairman Sunketa Anvesh రెడ్డిని కలిసిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. అంధులకు అనాథ పిల్లలకు చేయూతనివ్వండి, ప్రముఖ ఫోక్ సింగర్ రషీద్. మైదుకూరు టౌన్లో సోమవారం రాత్రి రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరికి గాయాలయ్యాయి. కూలి పని ముగించుకుని ఇంటికి వెళ్లే సమయంలో మైదుకూరులోని సాయిబాబా గుడి దగ్గర టాటా ఏసీ వాహనం ఢీకొనడంతో బైక్ మీద వెళ్తున్న ఇద్దరికి గాయాలయ్యాయి. చికిత్స కోసం కడప రిమ్స్ కు తరలించారు. రతనాల సీమగా పేరుగాంచిన రాయలసీమ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కారణంగా రాళ్లసీమగా మారిందని, రాయలసీమ సమస్యలపై సీఎం చంద్రబాబు దృష్టి పెట్టాలని కాంగ్రెస్ రాష్ట్ర మీడియా చైర్మన్ తులసిరెడ్డి కోరారు. వేంపల్లి సోమవారం ఆయన మాట్లాడుతూ విభజన చట్టంలో సెక్షన్ నలభై ఆరు ప్రకారం రాయలసీమ ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజ్ కింద కేంద్రం ఇరవై నాలుగు పాయింట్ మూడు వందల యాభై కోట్ల నిధులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇడుపులపాయ ఆర్కే వ్యాలీ ట్రిపుల్ ఐటీలో పైథాన్ స్టాక్ డెవలప్మెంట్ వర్క్షాప్ నిర్వహించినట్లు డైరెక్టర్ కుమారస్వామి గుప్తా తెలిపారు. ఆదివారం ట్రిపుల్ IT CSE విభాగంలో రీసోర్స్ పర్సన్ సంతోష్ ఉద్యోగ ఎంపికకు అవసరమైన నైపుణ్యాలపై శిక్షణ ఇచ్చి విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఇంటర్వ్యూలకు హాజరైన విద్యార్థులకు పలు సలహాలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. పులివెందుల నియోజకవర్గం తొండూరు మండలం ఇనగలూరులో సోమవారం లోడుతో వెళ్తున్న టిప్పర్ అదుపు తప్పి బోల్తా పడింది. పులివెందుల నుంచి ముద్దనూరు వైపు వెళ్తున్న టిప్పర్ ఇనగలూరు గ్రామ సమీపంలో ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో ఎవరికీ ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
రోడ్డు మరమ్మతులు వెంటనే చేపట్టాలని తీన్మార్ మల్లన్న రాష్ట్ర కమిటీ సభ్యుడు రమేష్ యాదవ్ కలెక్టర్ కి వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మునిపల్లి మండల గ్రామం నుండి మల్రెడ్డిపేట్, బుసిరెడ్డిపల్లి, మలపాడు గ్రామం నుండి సింగూరు వరకు రోడ్డు బాగు చేయాలని, అదేవిధంగా తాటిపల్లి గ్రామం నుండి పెద్దలోడి, గార్లపల్లి, మక్తక్యాసారు, చీలపల్లి, మెలోడి, బేలూరు వరకు రోడ్డు పనులు చేపట్టాలి. అలాగే పిల్లోడి గ్రామానికి సంబంధించిన బ్రిడ్జి నిర్మించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర కమిటీ సభ్యుడు రమేష్ యాదవ్, నరసింహులు, శ్రీనివాస్ పాల్గొన్నారు. బులెటిన్లో short break.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, conservative dentist and endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, and you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. S C S T వర్గీకరణపై supreme court తీర్పును స్వాగతిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలంలోని ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం నాయకులందరూ కలిసి ఊరేగింపుతో మందకృష్ణ మాదిగకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో పలివెల ఇజ్రాయిల్, పలివెల రాజు, ముమ్మడి వరపు వెంకట్రావు, కండవెల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మరి ఏదైతే కృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాల నుంచి ఏబిసిడి వర్గీకరణ సాధనకై మాదిగలు మాదిగ కులాలు పోరాటం చేస్తున్న దానికి ఈరోజు సుప్రీంకోర్టు తగిన న్యాయం చేసిందని మేము నమ్ముతున్నాం. దానికి మాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ తీర్పుని మనం సంతోషించవలసింది ఇంకా ఉంది. ఎందుకంటే ఈ తీర్పుని ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏదో మేనిఫెస్టోలో పెట్టి మనకి ఏదైతే హామీ ఇచ్చి ఉన్నారో దాన్ని వెంటనే అభివృద్ధి చేసి దాన్ని అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈ వర్గీకరణ ఫలాల్ని ఇప్పటి నుంచే ఏ అయితే ఉద్యోగాల నోటిఫికేషన్లు వస్తున్నాయి ఆ నోటిఫికేషన్లు కూడా వాయిదా వేసి ఈ వర్గీకరణ అయిన తర్వాత నోటిఫికేషన్లు ఇచ్చి మా మాదిగల బిడ్డలకు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము మాదిగ జాతి తరపున కోరుచున్నాం. అలాగే ఈరోజు ఈ కాజులూరు మండలంలో ఏదైతే ఏబిసిడి వర్గీకరణ సాధన సుప్రీంకోర్టు తీర్పుకు అనుకూలంగా వచ్చి సంతోషం వ్యక్తం చేసిన నా మాదిగ సోదరులకు సోదరీమణులకు, అలాగే గొల్లపాలెం పెద్దలకు, అలాగే సీనియర్ నాయకులు ఇజ్రాయల్ రాజు గారికి, డాక్టర్ గారికి, బుజ్జి గారికి, పలివెల రాజు గారికి, అలాగే రామచంద్రపురం నియోజకవర్గం నుంచి వచ్చిన సిరా సురేష్ గారికి, దొరబాబు గారికి, వినాయక్ గారికి, పేరు పేరున ఇతర ముఖ్య నాయకులందరికీ కూడా, అలాగే మన లోకల్ నాయకులు జొన్నకూటి వెంకటేశ్వరరావు గారికి, వీరబాబు గారికి, ప్రతి ఒక్కరికి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై జై.
మూడు కిలోల బంగారం చోరీ కేసులో నిందితుడిని అరెస్టు చేసినట్లు ఎస్పీ రూపేష్ తెలిపారు. సోమవారం జహీరాబాద్ పట్టణంలోని పోలీస్ స్టేషన్ ఆవరణలో బంగారం చోరీ కేసుకు సంబంధించిన వివరాలను మీడియాకు ఎస్పీ రూపేష్ వెల్లడించారు. ఈ సందర్భంగా చోరీ కేసును ఛేదించిన పోలీస్ శాఖ అధికారులు, సిబ్బందిని ఎస్పీ అభినందించారు. కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలోని వాంపల్లె చెరువులో నుంచి గత కొన్ని రోజులుగా ఎటువంటి అనుమతులు లేకుండా ఎమ్మెల్యే అనుచరులమంటూ మట్టి అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయి. ఇదేంటి అని ప్రశ్నించిన గ్రామస్తులపై దౌర్జన్యాలకు దిగుతున్నారు. ఈ తవ్వకాలు ఆపకపోతే చెరువు ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉందని అధికారులు వెంటనే వీరిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. Telangana seed process corporation chairman Sunketa Anvesh రెడ్డిని వారి కార్యాలయంలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కలిశారు. జగిత్యాల రూరల్ మండలం లక్ష్మీపూర్ గ్రామంలోని సీడ్ ప్రాసెస్ ప్లాంట్ నిర్మాణం చివరి దశకు చేరుకుందని, పైకప్పు కోసం నిధులు మంజూరు చేయాలని కోరారు. అదేవిధంగా కరీంనగర్లో సీడ్ ప్రాసెస్ ప్లాంట్ మూతపడిన సందర్భంగా నిరుపయోగంగా ఉన్న యంత్రాలను లక్ష్మీపూర్ ప్లాంట్ కి మార్చాలని కోరగా సానుకూలంగా స్పందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రాజేంద్ర ప్రసాద్, ఇంజనీర్ నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు. అంధులకు, అనాథ పిల్లలకు చేయూతనివ్వాలని నారాయణఖేడ్ నియో ప్రగతి పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో ప్రముఖ ఫోక్ సింగర్ రషీద్ అన్నారు. చేయూతనివ్వడం ద్వారా తనలాంటి ఎంతో మంది భవిష్యత్తును కాపాడిన వారవుతారన్నారు. ఈ సందర్భంగా కోఆర్డినేటర్ వెంకటేష్ మాట్లాడుతూ అంధులను ఆదుకోవాలనే ఉద్దేశంతో సోచ్ అనే స్వచ్ఛంద సంస్థ దేశంలో ఎక్కడ లేని విధంగా అంధుల గురించి బ్లైండ్ ఓల్డేజ్ హోమ్స్ ఏర్పాటు చేయడానికి కృషి చేస్తుందని, ఇందుకు దాతలు తమ వంతు సహకారం అందించాలని కోరారు.
సోచ్ అనే స్వచ్ఛంద సంస్థ తరపున హైదరాబాద్లో అంధుల గురించి ప్రత్యేక ఆశ్రమం ఏర్పాటు చేయాలనుకుంటున్నారు.
దాతలు స్పందించి విరాళాలు అందిస్తే అంధులకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి వీళ్ళు కోరుతున్నారు. ఇప్పుడు మనం వీళ్ళతో మాట్లాడుతాము. సార్ నమస్తే సార్, మీ పేరు?
ఆ, నమస్కారం సార్. ఆ, నా పేరు వెంకటేష్. ముందుగా శ్రావ్య టీవీ ప్రేక్షకులకు కూడా మా సోచ్ సంస్థ తరపున నమస్కారాలు. సో మేము పంజాగుట్ట శ్రీనగర్ కాలనీ హైదరాబాద్లో ఉన్నటువంటి సోచ్ ఫౌండేషన్ నుండి ఈరోజు ప్రగతి స్కూల్కు రావడం జరిగింది. సో మేము ప్రగతి నియో ప్రగతి సో ఇలా స్కూల్స్లో మా టాలెంట్ని ఎగ్జిక్యూట్ చేస్తూ ఆ, మాతో పాటు ఆ, అన్- ఆ, మా బ్లైండ్ వాళ్ళు అలాగే ఆర్ఫన్ చిల్డ్రన్స్ కూడా మా సోచ్ ఫౌండేషన్లో ఉన్నారు. సో మా సోచ్ ఫౌండేషన్ గత ఇరవై ఏడు సంవత్సరాలుగా డిజేబుల్ మ్యారేజెస్ అలాగే మంత్లీ ప్రొవిజన్స్ డిస్ట్రిబ్యూషన్, అంటే ఎవరైతే దివ్యాంగులైనటువంటి ఫ్యామిలీస్ ఉంటారో వాళ్ళ వాళ్ళకి గ్రోసరీస్ ప్రొవైడ్ చేయడం, అంటే వాళ్ళ లైఫ్ గెటాన్ అవ్వాలంటే ఎంతో కొంత తోడు అవసరం ఉంటుంది. కాబట్టి ఎవరైతే మ్యారేజెస్ అయినటువంటి డిజేబుల్ ఫ్యామిలీస్ ఉంటాయో వాళ్ళకి మంత్లీ ప్రొవిజన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం, అలాగే ఆ, మాలాంటి వారి కోసం అన్ అనాథ పిల్లల కోసం ఎడ్యుకేషన్ అందించడం గత ఇరవై ఏడు సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాము. సో ఇదే కాకుండా జనరల్గా ముసలివారు అంటే వాళ్ళకి ఎన్నో health problems, sugar, B P, so అలాగే సైట్ వస్తుంది. సో అలాగే బ్లైండ్ అన్నటువంటి ఓల్డ్ ఏజ్ పీపుల్కి జనరల్ ఓల్డ్ ఏజ్ పీపుల్ కంటే ఇంకా మరిన్ని ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. సో ఆ ఇబ్బందులు ఉండకుండా ఉండడానికి ఇండియాలో ఎక్కడా లేనటువంటి బ్లైండ్ ఓల్డ్ ఏజ్ హోమ్ ఒకటి ఆ, స్థాపించాలని మా ఫౌండేషన్ ఒక కొత్త కార్యక్రమం మొదలుపెట్టింది. దానికి అందరూ సపోర్ట్ చేయాలని ఆ, కోరుకుంటున్నాము. సో మా పాంప్లెట్ తీసుకొని ఎవరైనా పిల్లలు వస్తే అది ఏ స్కూల్ నుంచి వచ్చినా కూడా మా ఎన్జిఓని సంప్రదించవచ్చు. మా పంజాగుట్ట శ్రీనగర్ కాలనీ హైదరాబాద్లో ఉంది. సో ఈ ఎన్జిఓకి సంబంధించిన ఎలాంటి వివరాలు కావాలన్నా మేము ఆన్లైన్లో అయినా పర్వాలేదు, మీరు ఆఫ్లైన్లో వచ్చి చూడాలంటే చూడొచ్చు. మీరు బర్త్డేస్, సో మీకు ఏదైనా మ్యారేజ్ డేస్, ఇలాంటి ఎలాంటి శుభ కార్యక్రమాలైనా ఏవైనా మా దానిలో సెలబ్రేట్ చేసుకోవచ్చు. మాతో పాటు ఆ, మీరు స్పెండ్ చేయొచ్చు. సో ఈ పాంప్లెట్ని చూసి ఎవరు రిజెక్ట్ చేయకుండా మాకు సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాను.
ప్రస్తుతం మనతో ఇప్పుడు మాట్లాడడానికి ఫోక్ సింగర్ రషీద్ గారు ఉన్నారు.
ఆ, నమస్తే, నేను మీ రేలా రేలా రషీద్. సో ఈరోజు మేము Soch for the blind and orphan children foundation నుంచి ఆ, రావడం జరిగింది. సో ఇక్కడ చిన్నపిల్లలైనా సరే, అంటే చిన్నపిల్లలు అంటే ఒక టెన్త్ అయిపోయి లేదా మరీ ఎవరు లేకుండా ఆ, వాళ్ళకి ఆశ ఆశ్రయం అంటూ ఎక్కడ లేని చిన్నపిల్లలైనా సరే బ్లైండ్స్ ఇక్కడ ఉంటున్నారు. ఆ, పెద్దవాళ్ళైనా సరే ఆర్ఫన్స్ ఇక్కడ ఉంటారనమాట. వీళ్ళందరికీ కూడా మేము చదువు చెప్పించడానికి, సో వాళ్ళకి ఎంతవరకు చదువుకుంటామంటే అంతవరకు, వాళ్ళ ఇంట్రెస్ట్ ఉన్నంత వరకు చదువు చెప్పించడానికి మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తూ, అలాగే మా దీని ఫౌండర్ అయినటువంటి ఈ సోచ్ ఫౌండేషన్ ఫౌండర్ అయినటువంటి మధుకర్ రెడ్డి గారు, సో వీళ్ళందరూ కూడా కృషి చేస్తూ వాళ్ళకి ఏ ఖర్చులు లేకుండా అన్ని వసతులు కల్పించి అక్కడ ఏర్పాటు చేసిన పంజాగుట్టలో ఏర్పాటు చేసినటువంటి ఫౌండేషనే ఈ సోచ్ సంస్థ. సో ఈ సోచ్కి సహాయం చేస్తున్న ప్రతి ఒక్క స్కూల్కి, ప్రతి ఒక్క పౌరుడికి, ప్రతి సొసైటీలో అందరికీ కూడా మేము ధన్యవాదాలు. ఇంతవరకు మాకు ఎవరెవరైతే సహాయం చేశారో, అది గ్రోసరీస్ పరంగా అండ్ మనీ పరంగా కానివ్వండి, ఇంకే ల్యాండ్ ఏ ఏదైనా సహాయం చేసిన వాళ్ళందరికీ కూడా thank you. And ఇకపై ఎవరైనా సహాయం చేయాలనుకుంటే <clears throat> ఇందాక చెప్పినట్టు వెంకటేష్ మా మిత్రుడు, మీరు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ డీటెయిల్స్ తీసుకోవచ్చు, తీసుకొని మాకు సహాయం చేయండి. సో ఈ మంచి పనిలో మీరు మాతో పాటు తోడుగా వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
Headlines మరోసారి చూద్దాం. మైదుకూరులో రోడ్డు ప్రమాదం, ఇద్దరికి గాయాలు. రాయలసీమ సమస్యలపై దృష్టి పెట్టండి, కాంగ్రెస్ నేత తులసిరెడ్డి. ఇడుపులపాయ ఆర్కే వ్యాలీలో పైథాన్ వర్క్ షాప్. ఇనగలూరులో అదుపు తప్పి టిప్పర్ బోల్తా. మునిపల్లి మండలంలో రోడ్డు మరమ్మతు చేపట్టండి, కలెక్టర్కి వినతి పత్రం అందించిన తీన్మార్ మల్లన్న టీం. ఎమ్మార్పీఎస్ విజయోత్సవ ర్యాలీ, మందకృష్ణ మాదిగకు పాలాభిషేకం. జహీరాబాద్లో చోరీ కేసులో నిందితుడు అరెస్ట్. వాంపల్ల చెరువులో ఎమ్మెల్యే అనుచరులమంటూ యథేచ్ఛగా మట్టి అక్రమ తవ్వకాలు. Telangana seed process corporation chairman Sunketa Anvesh రెడ్డిని కలిసిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. అంధులకు అనాథ పిల్లలకు చేయూతనివ్వండి, ప్రముఖ ఫోక్ సింగర్ రషీద్. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching Sravya T V.